Hi friends, welcome to my channel. ఏంది పిల్లలు ఆడుకునే విమానాలు కనబడుతున్నాయి అనుకుంటున్నారా? పిల్లలు ఆడుకునే విమానాలే కాకపోతే పెద్దోళ్ళు ఎక్కే విమానాలు కూడా చూపిస్తానులేండి. అంటే పిల్లలు కూడా ఎక్కచ్చులే, మళ్ళీ పెద్దోళ్ళు మాత్రమే అంటే ఎలాగా. వింగ్స్ ఇండియా అని ఎయిర్ షో ఒకటి ఓపెన్ చేశారు మన బేగంపేట ఎయిర్పోర్ట్లో, సికింద్రాబాద్ దగ్గర. అలాగే ఈ ఎయిర్పోర్ట్లో ఏమిరా ముఖ్య ఉద్దేశం అంటే, కొనుక్కునే వాళ్ళు ఫ్లైట్స్ కొనుక్కోవచ్చు, చూసేవాళ్ళు చూసి ఆనందించవచ్చు, అంతే. ఎయిర్ షో ఎప్పుడు విమానాలు ఎక్కని వాళ్ళు ఉంటారు, చూడాలనుకునే ఉంటారు కదా ఆతృత. అలాంటిది ఎయిర్ షో ఒకటి ఓపెన్ అయింది. ఇంతకుముందు గత రెండు సంవత్సరాల క్రితం ఏమో ఒకసారి జరిగింది, ఇప్పుడు అలాగే పెట్టారనమాట మన బేగంపేట ఎయిర్పోర్ట్లో. చూడండి, మొత్తం అన్ని ఫ్లైట్స్ అన్నీ డెమో పీసులు, అంటే బొమ్మలు. ఒరిజినల్ ఫ్లైట్లు కూడా ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయంటే ఇంకా నెక్స్ట్ వీడియోలో చూడండి. ప్రతి ఒక్క ఫ్లైట్ ఉన్నది, హెలికాప్టర్లు కానీ ఫ్లైట్ కానీ. దీనికి ముఖ్య అతిథిగా మన కేంద్ర విదేశాఖ మంత్రి, అంటే మన కేంద్ర మంత్రి వచ్చి దీనికి ముఖ్య అతిథిగా వస్తున్నారంట. ఇవన్నీ ఫ్లైట్స్ చూడండి, చూసుకుంటా వెళ్ళండి, మీకు నచ్చింది కొనుక్కోండి. వాళ్ళు పెట్టినది కూడా అందుకనే, నచ్చింది కొనుక్కోవచ్చని. కొనుక్కోవచ్చు అంటే నేను ఏదో కామెడీకి అంటా అన్నా, అలాగనేం లేదు, ప్రదర్శన అనమాట. వాళ్ళ ప్రత్యేకత, ఏ కంపెనీ విమానాలు వాళ్ళ ప్రత్యేకతలు చూపించుకునే దానికి పెట్టిందనమాట ఎయిర్ షో ఇది. అలాగే నచ్చిన వాళ్ళు ప్రైవేట్ జెట్లు కొనుక్కుంటారు, అలాగే కొనుక్కుంటారులే. మొదటి రెండు రోజులు వచ్చి మొత్తం అంతా వీళ్ళేనంట. ఎవరు వ్యాపారస్తులు, ఫారెన్ డెలికేట్స్ వాళ్ళంట. ఎందుకు విమానాలు కొనేదానికే కదా వాళ్ళు వచ్చేది, లేకపోతే వాళ్ళు ఎందుకు వస్తారు? మిగతా రెండు రోజులు వచ్చి మన అట్లాంటి సామాన్యులు అంట. ఎందుకు ఎప్పుడు విమానాలు చూడని వాళ్ళ కోసము, విమానాలు చూపించేదానికోసం. చాపర్లు ప్రతి ఒక్క కంపెనీది అక్కడ ఉన్నాయన్నమాట డిస్ప్లేలో. అంటే డిస్ప్లేలు అంటే డిస్ప్లేలో కాదు, రన్వే మీద ఉన్నాయి. మేము మనము మొత్తం అంతా వెళ్ళొచ్చు, ఫ్లైట్ దగ్గరికి వెళ్ళొచ్చు, చూడొచ్చు. అని ఎయిర్ షో అంటేనే అదే కదా, విమానాలు చూపించుకోవడానికి కోసమే కదా వాళ్ళు పెట్టిండేది. ఇది వచ్చి ఇండిగో కార్గో సర్వీస్ అనమాట. ఆ పక్కన ఇండియా ఎక్స్ప్రెస్ ఉంది, మన ఇండియన్ ఎక్స్ప్రెస్. మన దేశానికి సొంత ఫ్లైట్లు కూడా లేవులే కానీ అవి ఎప్పుడో ప్రైవేటీకరణం అయిపోయినాయి. కానీ ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ అనేది ఒకటి నడుస్తుంది. అది కూడా మన టాటా గారు కొనుక్కున్నారులేండి ఆ ఎయిర్ ఇండియాని కూడా. మన సొంత ఇండియా ఫ్లైట్లు కానీ లేవు. ఇంకా ఈ బేగంపేట ఎయిర్పోర్ట్లోకి అదే ఎయిర్ షోకి వెళ్ళాలంటే ఏమన్నా టికెట్ ప్రైస్ ఉందా లేదా అనేది అయితే నాకైతే తెలీదు, ఎందుకంటే నేనైతే వెళ్ళలా. కానీ వీడియో అయితే వచ్చింది నాకు. ఎలా వచ్చింది ఏమనేది అయితే నన్ను అడగద్దండి, నేను మీకు చెప్పలేను. నాకైతే వీడియో వచ్చింది, ఎయిర్ షో ఉంది. మీరు కూడా వెళ్ళాలనుకుంటే పద్దెనిమిదో తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు ఎయిర్ షో జరుగుతూ ఉంది. కానీ మొదటి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వచ్చి ఓన్లీ బిజినెస్ మ్యాన్లకేనంట అలౌడు. తర్వాత రెండు రోజులు మాత్రమే సామాన్యులు అనమాట.
ఆ సామాన్యులు పెడితే డబ్బు కొనే దానితోనే వాళ్ళు బిజినెస్ మ్యాన్లు అవుతారనేది మనకు తెలియదు అనమాట. కానీ వాళ్ళని సపరేట్గా సామాన్యులు సపరేట్గా చూస్తున్నారు చూడు, దాంట్లోకి మనం మెచ్చుకోవాలన్నమాట. మన అట్లా సామాన్యులు ఏమైనా కొంటేనే కదా వాళ్ళు బిజినెస్ మ్యాన్లు అవుతారు. వాళ్ళకు సపరేట్గా మనకు సపరేట్గా ఇచ్చారు చూడు, కేటాయించినారు కదా, దానికి మనం మెచ్చుకోవాలన్నమాట మన ఇండియాను. సరేలేండి, ఏముంది కానీ ఇది చూడండి, అన్ని దేశాల విమానాలు ఉన్నాయి, అలాగే మన ఇండియావి ఉన్నాయి. చూసి తర్వాత వీడియోలో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎందుకంటే నేను కొత్తగా మీకు విమానాలు హెలికాప్టర్లు అన్నీ చూపిస్తాను, దానికోసం అయ్యి మిమ్మల్ని అడుక్కుంటాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. సరేనా? దయచేసి ఆ పని చేయండి.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
మీ అందరికీ ఇంకొక డౌట్ రావచ్చు అనమాట. ఎందుకంటే ప్రతి ఫ్లైట్ ముందర పెద్ద పెద్ద బాక్సులు ఉన్నాయి చూడండి. బాక్సులు ఏంటివి? అక్కడ ఆర రెడ్ కలర్లో ఆరెంజ్ కలర్లో కనపడుతున్నాయి ఆ బాక్సులు. అలాగే ట్రాక్టర్ తగిలించిన ఐదారు బాక్సులు ఉన్నాయి కదా, అవి ఏమి డౌట్ రావచ్చు మీకు. అది ఏమి కాదనమాట.